నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం తెలుసుకుందాం. అలాగే మనం మేషరాశి కిందకి తెలుసుకునే ముందుగా వచ్చేటువంటి నక్షత్రాలు చూసుకున్నట్లయితే మాత్రం అశ్వని ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదములు, అలాగే భరణి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదములు, అలాగే కృత్తిక ఒకటో పాదం మనకి ఈ మేషరాశి కిందకు వస్తుంది. అలాగే మనకి మేషరాశిలో ఒక సోదరి మనకి కామెంట్ సెక్షన్‌లోని, గురుగారు మేము చాలా కష్టాలు పడుతున్నాము. మా జీవితం అంతా కూడా ఇంకా కష్టాలు పడడమేనా? జీవితంలో మేము ఒక ఉన్నతమైన స్థాయికి వచ్చిన తర్వాత కూడా మేము ఫ్యామిలీ పరంగానో, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ పరంగా అవ్వనివ్వచ్చు, ఆరోగ్య సమస్యలు ఇలా రకరకాల ఇబ్బందులు పడుతున్నాము. అంటే మేము చిన్నప్పటి నుంచి కూడా కొంచెం కష్టాలు చూస్తూ పెరిగాము. తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు పడి మమ్మల్ని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకొచ్చారు. ఈ రోజు ఎలా ఉంటుంది? రేపు ఎలా ఉండిపోతుంది అనేటువంటి కష్టాల్లోంచి కూడా బయటపడగలిగి మేము ఒక మంచి చదువులు చదివి ఒక ఉన్నతమైన స్థాయికి వచ్చిన తర్వాత జీవితంలో ఒక మెట్టు, ఒక మెట్టు ఎక్కుతూ మేము ఈ ఉన్నతమైన స్థాయికొచ్చాము. ఉన్నత స్థాయికొచ్చిన తర్వాత కూడా ఒక మంచి తల్లిదండ్రులు ఒక మంచి మ్యారేజ్ చూసి, అంటే ఊర్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద సిద్ధాంతులు గారు అవ్వచ్చు, పంతులు గారు అవ్వచ్చు, అందరికీ కూడా జాతకాలన్నీ చూపించిన తర్వాత, అన్నీ కూడా సరిపోయాయి అని చూసిన తర్వాత కూడా వివాహం అయిన తర్వాత కూడా వివాహం అయిన తర్వాత కూడా ఫ్యామిలీలో మనస్పర్ధలు రావడం, గొడవలు రావడం, చికాకు, చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మేము ఎదుర్కొనవలసి వస్తుంది. అలాగే మనశ్శాంతి అనేది ఇంట్లో ఎక్కువగా ఉండటం లేదు. అలాగే పిల్లలు కూడా వాళ్ళ కెరియర్ ఏమవుతుందా? ఏంటా? చదువుల మీద వాళ్ళకు ఉన్నటువంటి శ్రద్ధ అనేది సరిగ్గా పెట్టలేకపోతున్నారు. దానికి తోడు ఒక ఫ్యామిలీ మెంటల్ టెన్షన్ ఒకటి, అలాగే ఇటు అత్తగారు, మామగారి తరపు నుంచి కూడా వాళ్ళ ఆరోగ్యాలు కూడా బాగుండటం లేదు. అలాగే ఎటు చూసినా సరే ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడుతున్నాము. దీనివల్ల ఇంట్లో కూడా సమస్యలు వస్తున్నాయి. ఏవైనా కడుపులో ఉన్నటువంటి విషయాలు బయటకు చెప్పుకుందామా అంటే అవి కూడా ఇంట్లో కొంచెం పెద్ద గొడవలుగా దారితీస్తున్నాయి. నా అనుకునే వాళ్ళకి కూడా నా కష్టాలను చెప్పుకుంటే అది పెద్ద తప్పుగానే ఆ ఇతరులు కూడా ఆ విషయాలన్నీ కూడా బహిర్గతం చేసి ఆ తప్పులన్నీ కూడా నలుగురికి కూడా మా కుటుంబంలో ఏం జరుగుతుందో ఏంటో అన్నీ కూడా తెలిసేటట్టుగా చేయడం. దానివల్ల ఇంట్లో కూడా మనస్పర్ధలు అనేవి ఎక్కువగా రావడం అనేది మాకు మేషరాశిలోని నా జీవితంలో అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి గురుగారు. దీనికి సరైన పరిష్కారాలు ఏమైనా ఉన్నాయంటే మేమేమైనా తప్పులు చేస్తున్నామా? లేదంటే పూజల విషయంలో గాని, లేదంటే భగవంతుని ఆరాధించడం అనేటువంటి విషయంలో కూడా మేము చిన్నప్పటి నుంచి కూడా భగవంతుని చాలా ఆరాధిస్తున్నాము. చిన్నప్పటి నుంచి కూడా శ్రీరాముని ఎప్పుడు కూడా తలుచుకోవడం, అలాగే ప్రతి బుధవారం, శనివారం మీరు చెప్పినట్లుగానే పూజలు చేసుకుంటున్నాము. అయినప్పటికీ కూడా మా జీవితంలో చాలా రకమైనటువంటి సమస్యలు అనేవి మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే దీనికి అంతటికీ కారణం మన గత జన్మలో చేసుకున్నటువంటి పాపకర్మలు ఏవైనా ఉన్నట్లయితే మాత్రం మన జీవితంలోనే అనవసరంగా మనం ఏవో తెలియక చేసినటువంటి తప్పులు అవ్వచ్చు, తెలిసి చేసినటువంటి తప్పులు అవ్వచ్చు, ఏవైనా సరే గత జన్మలో చేసినటువంటి ఈ జన్మలో మనం కొన్నిటి అనుభవించక తప్పదని చెప్పి మనకి ఈ జన్మలోనే మనకి ఈ మేషరాశిలోనే ఆ భగవంతుడు జన్మించే మనకి పుట్టించాడా? లేదంటే మనకి ఎప్పుడూ లేనటువంటి ఇబ్బందులు ఎందుకు కలుగుతున్నాయి అనేది మనం చాలా స సూక్ష్మంగా మనం ఆలోచించుకున్నట్లయితే దీనికి ఒక అంటే విధిని మనం ఎవరు ఏమి తప్పించుకోలేము. మనం చేసుకున్నటువంటి కర్మల నుంచి కూడా మనం బయటపడలేము. మనం చేసుకున్నటువంటి కర్మలకి దానికి తగ్గ ఫలితాలని మనం అనుభవించక తప్పదు. అవి ఎంతకాలం ఇబ్బందులు పెడతాయో పెడతాయి. దాని తర్వాత మన జీవితంలో చాలా సుఖాలు అనుభవించడానికి అవకాశం అయితే ఉంటుంటుంది. కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటుంటుంది. అలాగే మనం ఇప్పుడు చేసుకున్నటువంటి ఫలితాల్లో కూడా దాన ధర్మాలు అవ్వచ్చు, అలాగే వృద్ధులకి సహాయం చేయడం అవ్వచ్చు, అలాగే పేదవారికి బట్టలు పంచడం గానీ, ఆహారం ఇవ్వడం గానీ, ఇలాంటివి కూడా మనం చేసుకోవడం వల్ల గత జన్మలో ఏవైనా సరే మనం కొంచెం పాపకర్మలు గానీ, లేదంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏవైనా ఉన్నప్పటికీ కూడా ఈ జన్మలో వాటి నుంచి మనం ఈ పుణ్య కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఈ కర్మలనేవి కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది అని మనకి శాస్త్రీయంగా అవ్వచ్చు. అలాగే గరుడ పురాణంలో కూడా చాలా చక్కగా విష్ణుమూర్తి ఆ గరుత్మంతుడికి చెప్పడంలో మనం చాలా విషయాలు విన్నాం కూడా. అంటే గత జన్మలో చేసుకున్నటువంటి పాపహారాలు ఏవైనా ఉన్నా సరే, ఈ జన్మలో మనం కొంచెం పేదవారికి సహాయం చేయడం వల్ల గానీ, శునకాలకి ఆహారం అందించడం గానీ, పక్షులకి నీరు, ఆహార పదార్థాలు అందించడం వల్ల గానీ, అలాగే ఈ మానవాళికి అంటే బహు పేదవారికి గానీ, లేదంటే వికలాంగులకి గానీ, లేదంటే చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి మనకి తోచిన సహాయం మనం చేయడం వల్ల కూడా మనం ఈ సమస్యల నుంచి బయటపడగలము అనేటువంటి ఒక శాస్త్రీయంగా కూడా మనకి తెలియజేయడం అనేది చాలా చక్కగా ప్రతి విషయాల్లో కూడా మనకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే మనం కొన్ని కొన్ని విషయాలను మనం కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు అంటే మనం ఎలాంటి విషయాల్లో అయినా సరే బయటపడగలము. లేదంటే మనకున్నటువంటి అపారమైనటువంటి తెలివితేటలు కూడా ఒక్కసారి ఎందుకు పని చేయలేకపోవడం కూడా జరుగుతా ఉంటుంటది. మనం చేసేటువంటి ఏ పనైనా సరే ముందుకు సాగలేకపోవడం. మనం ఈ రోజు చేద్దాం అనుకున్న పని ఈ రోజు చేయలేకపోవడం, దాన్ని పర్లాంగుగా వెళ్ళిపోతుండడం, అలాగే ఫ్యామిలీలోని కొంచెం డిస్టర్బెన్స్ అనేవి ఎక్కువగా రావడం, భార్యాభర్తల మధ్యన స్నేహపూర్వకమైనటువంటి హ్మ్, వాతావరణం ఏర్పడకపోవడం, ప్రతిరోజు కూడా ఏదో ఒక రకమైనటువంటి డిస్టర్బెన్సు, అది ఎందుకొస్తుంది? దేనివల్ల వస్తుందనేది కూడా అర్థం అవ్వకపోవడం, ఇలాంటి విషయాలను మనశ్శాంతి ఎక్కువగా లోపించడం జరుగుతా ఉంటుంటది. ప్రతిసారి కూడా మేషరాశి వాళ్ళకి నేను మరీ మరీ చెప్తుంటాను. ఎప్పుడు కూడా ఆ శ్రీరాముడిని ఆరాధించుకోవడం, అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోవడం, అలాగే తులసి దళాలతోటి ఆ శ్రీరాముడి పటానికి గాని, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి విగ్రహానికి గాని మనం పూజలు చేసుకోవడం వల్ల గాని, అలాగే సాయంత్రం పూట ఇంట్లో గుగ్గులు వెలిగించుకొని మనకి ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీగా రావడానికి ప్రతిరోజు కూడా దీపారాధన అనేది ఎంతో ముఖ్యమని మన మేషరాశి వాళ్ళందరికీ కూడా చెప్తుంటారు. ఎందుకంటే మనకి తెలియనటువంటి పాపాలు గాని, మనకు తెలియనటువంటి పీడలు గాని, నరఘోష వల్ల గాని ఏమైనా ఇబ్బందులు కూడా ఏర్పడినట్లయితే అవి కూడా మనకి తొలగిపోయి మనకి మనశ్శాంతి, ప్రశాంతత కూడా కలిగే అవకాశం ఉంది. దీనికోసం చాలా చక్కటైనటువంటి కథ కూడా ఉంది. అది కూడా మీకు చెప్తున్నా. అంటే మనం గత జన్మలో ఏవైనా మనం కొంచెం అంటే ఎలాంటి వారమైనా అవ్వచ్చు. మనం ఎలాంటి ఇబ్బందులు పడవచ్చు. కానీ కర్మల నుంచి ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేము అనేటువంటి ఒక మాట సందర్భం వచ్చింది కాబట్టి మనం ఆ సోదరి అడిగినటువంటి మాటకి మనం ఈరోజు ఒక చిన్న కథలాగా ఒకటి చెప్పుకుందాం. అంటే ఒక స్వర్గంలోని ఒక రామచిలక సింహద్వారాన్ని నిల్చొని అందరికీ స్వాగతం పలుకుతుందట. ఆ సమయంలోని అందరికీ నమస్కారం చెప్తున్నప్పుడు అదే తోవలోంచి వెళ్తున్నటువంటి యమధర్మరాజు ఆ రామచిలకను చూసి పకపకమని నవ్వాడట. వెంటనే ఆ రామచిలక మనసంతా కూడా చాలా చెడిపోయి, ఏటి యమధర్మరాజు నన్ను చూసి నవ్వాడు అంటే నాకేదో చావు మూడినట్లుందని చెప్పి చాలా కంగారు పడిపోతూ కంగారు పడిపోతూ ఉందట. వెంటనే ఈ గరుకుమంతుడు విష్ణుమూర్తిని దించి మళ్ళీ కొంచెం వెనక్కి వస్తున్నప్పుడు, గరుకుమంతుడా, మా పక్షులకి రాజువు నువ్వు, మా బాధను అర్థం చేసుకుని నన్ను ఇక్కడి నుంచి ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే బయటపడే, లేకపోతే నా ప్రాణం పోయేటట్టు ఉందని అనగానే ఏం జరిగింది అనగానే, ఇలా నన్ను చూసి యమధర్మరాజు నన్ను చూసి పక్కపక్కమని నవ్వాడు, నాకు మనసంతా ఏవో చాలా ఇబ్బందిగా ఉంది, చాలా బాధగా ఉంది, నా ప్రాణానికి హాని ఏమైనా ఉందేమో అని చెప్పి నాకు చాలా భయంగా ఉంది, నన్ను ఇక్కడి నుంచి అర్జెంటుగా తీసుకెళ్ళి బ్రహ్మలోకాన్ని విడిచిపెట్టుకు తీసుకొని రా అనగానే, అలాగే సరే పద అని చెప్పేసి ఆ గరుకుమంతుడు ఆ రామచిలకని ఆ బ్రహ్మలోకంలో విడిచి తను వచ్చాడట. మళ్ళీ ఆ స్వర్గంలోంచి బయటకు వస్తున్నప్పుడు ఆ యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి గరుకుమంతుడు, మీరు ఆ రామచిలకను చూసి నవ్వారట, అది చాలా భయపడిపోతుంది ఆ చిలక, ఏం జరిగిందో కొంచెం సెలవిస్తారని అనగానే, స్వర్గంలో ఉన్నటువంటి రామచిలక బ్రహ్మలోకంలోనే ఉన్నటువంటి ఒక గండుబిల్లి చేతిలోనే చనిపోతుంది అని చెప్పి నేను నవ్వాను, అంటే విధి ఎలాంటిది అనగానే అప్పుడు గరుకుమంతుడు అన్నాడట, అయ్యో నేను నా చేతులారా తీసుకెళ్ళి ఆ చిలకని అక్కడ బ్రహ్మలోకం విడిచిపెట్టానా అని. అంటే మీరు చూసుకోవాలి, ఎక్కడ తన జీవితం అంతా కూడా ప్రయాణించినా సరే ఆ రామచిలక స్వర్గం నుంచి బ్రహ్మలోకంలోకి వెళ్ళలేదు. కానీ ఈ గరుకుమంతుని సహాయంతో తను ఈ స్వర్గంలో నుంచి బ్రహ్మలోకంలోకి వెళ్ళి అక్కడ తన మృత్యువుని ఆ గండుబిల్లి చేతిలోని చనిపోయిందంటే మరి ఆ విధి మనం చేసుకున్నటువంటి కర్మ అవ్వచ్చు, విధి అవ్వచ్చు, మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పించుకోలేము కొన్ని కొన్ని. కానీ వాటి నుంచి కూడా మనకు రక్షించుకోవడానికి, వాటి నుంచి కూడా మనం రక్షించుకోవడానికి మరి దీనికి పరిష్కారం లేదా అని చెప్పి ఆ గరుకుమంతుడు అడిగినప్పుడు తను ఆ రామచిలక ఇక్కడి నుంచి బ్రహ్మలోకం దాకా వెళ్ళింది. అదే ఒక క్షణం ఆలోచించి మనసులోని శ్రీరామ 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 అని అనుకుని ఉంటే మాత్రం, లేదంటే ఆ పరమశివుణ్ణి తలుచుకున్నా సరే తన ప్రాణానికి ఆ భగవంతుడు అడ్డు వేసేవాడు. కానీ తను భయంతో బ్రహ్మలోకంలోకి వెళ్ళి తను మృత్యువుని తను తెచ్చుకుంది అనగానే భగవంతుని నామస్మరణ చేసుకోవడం వల్ల, ఎప్పుడు మనం భగవంతుని ఆరాధించుకోవడం వల్ల మనం ఎలాంటి ఇబ్బంది పరిస్థితుల నుంచి కూడా మనం బయటపడగలమనేటి ఆ యమధర్మరాజు నోట్లోంచి వచ్చినటువంటి మాటలే. అంటే మనం ఎప్పుడూ కూడా ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ, ఆ శ్రీరాముని నామస్మరణ చేసుకుంటూ, ఆ శివుని నామస్మరణ చేసుకుంటూ, హనుమంతుని నామస్మరణ చేసుకుంటూ, మనకి దుర్గాదేవిని నామస్మరణ చేసుకుంటూ, మన కుటుంబంలో ఎప్పుడు కూడా మనం ఏ భగవంతుని అయితే మనం ఆరాధించుకుంటున్నాం, మనం ఎప్పుడు కూడా ఏ భగవంతుని అయితే మనం ఎప్పుడు కూడా పూజించుకుంటున్నాం. ఆ భగవంతుని నామస్మరణ ప్రతిసారి కూడా చేసుకోవడం వల్ల మన జీవితంలో ఎన్నో కష్టాల్లోంచి, ఎన్నో బాధల్లోంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. కానీ విధిరాతని కూడా మనం మార్చగలటువంటి అపేత అతీతమైనటువంటి శక్తి ఆ భగవంతుడు శ్రీరాముడికి, ఆ భగవంతుడు శివయ్యకి, ఆ భగవంతుడు శ్రీ ఆంజనేయ స్వామికి, ఆ భగవంతుడు విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామికి ప్రసాదించారు. కాబట్టి ఎప్పుడు కూడా మన ఆ భగవంతుని ఎప్పుడు కూడా ఆరాధించుకోవడం వల్ల, ఆ భగవంతుని మనం ఎప్పుడు కూడా పూజించుకోవడం వల్ల, ప్రార్థించుకోవడం వల్ల మన జీవితంలో మనిషిని అన్న తర్వాత మన జీవితంలో ఆ కష్టాలు ప్రతి జీవికి కూడా వస్తూనే ఉంటుంటాయి. అందులో మనకి ఇంకా ఎక్కువ కష్టాలు వస్తూ ఉంటుంటాయి. ఆ కష్టాలకి వెరిసిపోయి బాధపడి మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మలకి ఇప్పుడు మనం అనుభవిస్తున్నాము అనేటువంటి బాధలు పడకుండా ఎప్పుడు కూడా మనం నామస్మరణ చేసుకుంటా, భగవంతుని ఆరాధించుకుంటా, భగవంతుని పూజించుకోవడం వల్ల మన జీవితంలో ఎన్నో సమస్యల నుంచి బయటపడగలిగే అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనం ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. నమస్తే. జై శ్రీరామ్. మీ దిలీప్.